ఈ ఆపోజిట్లో ఉన్నది హెచ్సిఎల్ కంపెనీ అండి. ఈ ఎగ్జాక్ట్గా రోడ్ మీద ఉన్నది ఇదంతా హెచ్సిఎల్ కంపెనీ. హెచ్సిఎల్ కంపెనీకి ఆపోజిట్లో ఈ ఆపోజిట్లో ఉన్నది హెచ్సిఎల్ కంపెనీ అండి. ఈ ఎగ్జాక్ట్గా రోడ్ మీద ఉన్నది ఇదంతా హెచ్సిఎల్ కంపెనీ. హెచ్సిఎల్ కంపెనీకి ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి. ఇది కంపెనీది. ఇది వచ్చేసరికి మీకు చాలా లగ్జరీ గ్రేటెడ్ లాగా సెమీ సెమీ గ్రేటెడ్ అండి. ఇది ఇది వచ్చేసరికి సెమీ గ్రేటెడ్. మీరు ఇంట్లో మీరు గనక ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ అపార్ట్మెంట్లో బయట రాగానే మీకు అది చూస్తున్నారు కదండి, బస్సులు, సిటీ బస్సులు కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవునండి. ఇది వచ్చేసరికి ఇది బిల్డింగ్ వచ్చేసరికి హెచ్సిఎల్ కంపెనీ కంపెనీకి ఆపోజిట్లో మనకు ఉన్న వెంచర్ అండి ఇది మొత్తం అంతా. ఓకే అండి, thank you. మీకు ఏదైనా మోర్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక మనకి కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ మీకు బ్రోచెస్ అవన్నీ మనం సెండ్ చేస్తాం మీకు వాట్సాప్కి. ఈ ఆపోజిట్లో ఉన్నది హెచ్సిఎల్ కంపెనీ అండి. ఈ ఎగ్జాక్ట్గా రోడ్ మీద ఉన్నది ఇదంతా హెచ్సిఎల్ కంపెనీ. హెచ్సిఎల్ కంపెనీకి ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి ఇది కంపెనీది. ఇది వచ్చేసరికి మీకు చాలా లగ్జరీ గ్రేటెడ్ లాగా సెమీ సెమీ గ్రేటెడ్ అండి. ఇది ఇది వచ్చేసరికి సెమీ గ్రేటెడ్. మీరు ఇంట్లో మీరు గనక ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ అపార్ట్మెంట్లో బయట రాగానే మీకు అది చూస్తున్నారు కదండి, బస్సులు, సిటీ బస్సులు కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవునండి. ఇది వచ్చేసరికి ఇది బిల్డింగ్ వచ్చేసరికి హెచ్సిఎల్ కంపెనీ కంపెనీకి ఆపోజిట్లో మనకు ఉన్న వెంచర్ అండి ఇది మొత్తం అంతా. ఓకే అండి, thank you. మీకు ఏదైనా మోర్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక మనకి కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ మీకు బ్రోచెస్ అవన్నీ మనం సెండ్ చేస్తాం మీకు వాట్సాప్కి.